అబ్బా, బిర్యానీ ఎంత బాగుందో, దమ్ బిర్యానీ భలే ఉంది, టేస్టీగా ఉంది ఇలా అంటూ ఉంటారు కదండి. బిర్యానీ అనగానే మనకు గుర్తొచ్చేది బాస్మతి రైస్. బాస్మతి రైస్ లేకుండా కూడా నార్మల్ రైస్ తోటి టేస్టీ బిర్యానీ తయారు చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా చికెన్ అయితే కేజీనో లేదా హాఫ్ కేజీనో అంటే మీ క్వాంటిటీని బట్టి తీసుకుని ఇలా పెద్ద పెద్ద సైజు అయితే మనకి బిర్యానీ చేసుకోవటానికంటే పెద్ద పెద్ద సైజు ముక్కలైతే కొట్టిస్తారండి. శుభ్రంగా ఒక మూడు సార్లు కడుక్కున్న తర్వాత దాంట్లో అయితే సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు తర్వాత మనము పసుపు వేసుకుంటున్నాము. ఇదంతా మ్యారినేషన్ కోసం అన్నమాట. ఉప్పు తగినంత పసుపు, అలానే తగినంత కారం, టేస్ట్కి తగ్గట్టుగా కారం, అలానే మనకి పావు స్పూన్ పావు స్పూను ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా. గరం మసాలా కొంచెం తగ్గించి వేసుకుంటే బాగుండిద్ది, ఎందుకంటే మనం ఆల్రెడీ బిర్యానీ దినుసులు వేస్తాం కాబట్టి. సో ఈ పొడులన్నీ వేసుకోవాలి. వేసుకొని మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని ఉల్లిపాయలు వేపుకొని పెట్టుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేసుకొని పుదీనా ఉంటే పుదీనా, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని లెమన్ పిండుకోవాలండి. ఒక లెమన్ పిండితే బాగుండిద్ది. ఇంకోటి, నేను చాలా తక్కువ స్పైసెస్ తోటే ఈ బిర్యానీ అనేది తయారు చేస్తున్నాను. ప్రతిదీ కూడా నేను కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. మీకు కావాలంటే క్వాంటిటీ ఎక్కువ కూడా వేసుకొని చేసుకోవచ్చు. సో మొత్తం వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే నేను బాగా ఇది మొత్తం కలుపుతున్నాను అనమాట. ఎందుకంటే ఆ ముక్కలకి మనం మ్యారినేషన్ కోసం ఉంచిన తర్వాత ఉప్పు కారాలు ఇవన్నీ పట్టాలి కాబట్టి మనం బాగా కలుపుకున్న తర్వాత పెరుగు వేసుకోవాలి. నేను ఇక్కడ చెప్పినట్లుగానే స్పైసీస్ తక్కువ ఉన్నాయండి, అందువల్లనే మీకు అలా కనిపిస్తుంది. నేను కారం చాలా తక్కువగా వేసుకున్నాను. ఇది మొత్తం ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనకి దాంట్లో కావాల్సినవి అండి ఒక ఇంచి ఇంచున్నర కొబ్బరి, పుచ్చపప్పు రెండు స్పూన్లు, అలానే ఉంటే జీడిపప్పు, గసగసాలు వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. రెండు మీడియం సైజు టమోటాలు పేస్ట్ చేసుకున్నాను. ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిరకాయలు. మీకు ఉంటే ఎన్నైనా జీడిపప్పులు తీసుకోవచ్చండి, ఫ్రై చేసి తీసుకోవాలి. అలానే కొద్దిగా అయితే మనము ఉల్లిపాయలను ఒక మూడైతే కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. అలానే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కొన్ని తీసుకోవాలండి. ఇంకా మనకు వచ్చేసి ఇంకా నెయ్యి నెయ్యి ఉంటుంది కదా, మనం మన టేస్ట్ ఎంతైనా వేసుకోవచ్చు, నెయ్యి నెయ్యితో కూడా చేసుకోవచ్చు. కాబట్టి మీకు ఎంత కావాలో అంత నెయ్యి తీసుకోవాలి. కొత్తిమీర, పుదీనా శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. ఇంకా బిర్యానీకి సంబంధించిన అన్ని దినుసులు తీసుకోవాలండి. మరాఠీ మొగ్గ, బిర్యానీకు, సాజీరా, పువ్వు, యాలకులు, అలానే చెక్క, లవంగాయి ఇవన్నీ తీసుకోవాలి. ఇవి కూడా పక్కన పెట్టుకోవాలి.
మనము బిర్యానీ చేయటానికి వచ్చేసి పెద్ద అంటే మందంగా ఉండేది ఏదైనా పెట్టుకోవాలండి. దాంట్లో మనకి తగినంత నూనె వేసుకోవాలన్నమాట. నూనె ఈ కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను నూనె నెయ్యి రెండు కలిపి వేసాను. ఇది కొద్దిగా వేడైన తర్వాత మసాలా దినుసులు మొత్తం వేసుకోవాలి. ఇక్కడండి మనకి ఎన్ని గ్లాసులు కావాలో అన్ని గ్లాసులు బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానపెట్టుకోవాలి. కడిగి గ్లాసుకి గ్లాసున్నర చొప్పున వేసుకోవాలన్నమాట. దాన్ని బట్టి చూసుకోండి. తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇందాక నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చెప్తాం మర్చిపోయానండి. ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అది ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంటే పేస్ట్ పచ్చివాసన పోవాలి కాబట్టి రెండు నిమిషాలు లేదా నిమిషమో ఫ్రై చేసుకోవాలి. సో
సారీ అండి, ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయినట్టుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే పుచ్చపప్పు కొబ్బరి ఉంది కదండి, ఆ కొబ్బరి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని అవి బాగా అంటే ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయించుకోవాలండి. తర్వాత వచ్చేసి మనము టమోటా పేస్ట్ కూడా వేసుకోవాలండి. అంటే ఫస్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, తర్వాత పుచ్చపప్పు పేస్టు, తర్వాత టమోటో పేస్ట్ వేసుకొని బాగా వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఆఖరిగా ఉల్లిపాయ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన దాకా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అంతవరకు వేయించుకోవాలండి. ఏమనుకోవద్దు, అవి స్కిప్ అయినట్టున్నాయి. నేను ఇది మండే రోజు వీడియో అండి, ఈ రోజుది కాదు, ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఇలా అడుగంటుతూ ఉంటుందండి. జాగ్రత్తగా మనం కలుపుకుంటూ బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. సో ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే ఉల్లిపాయలు పచ్చివాసన పోవాలి కదా. సో అదనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, లైట్గా అడుగంటుతుంది. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. సో మొత్తానికైతే మసాలాలు బాగా ఫ్రై అయిన తర్వాత మనమైతే ఒకసారి బాగా చికెన్ వేసుకోవాలండి. ఒక ఇవన్నీ రెడీ చేసుకునేసరికి చక్కగా మ్యారినేషన్ అయిపోయిద్దండి చికెను. నాది వన్ అవర్ పైన అయిపోయింది అనమాట. చికెన్ వేసుకొని బాగా ఒకసారి ఒక ఐదు నిమిషాలు కలపాలండి. ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టాలి కదా. ఇప్పుడు ఏదైతే మనం అల్లం వెల్లుల్లిపాయ ఇవన్నీ వేయించుకున్నామో తర్వాత మనము పచ్చిమిరకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని చికెన్ని మనం ఒక డెబ్బై పర్సెంట్ అయితే ఉడికించుకోవాలండి. దాన్ని బట్టి చూసుకోండి, మనకి తెలుస్తుంది కదా. సో మధ్య మధ్యలో అయితే మూత తీసుకొని ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. మనం నీళ్ళేం వేయనవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో నీళ్ళు ఉంటాయి కాబట్టి ఆ నీళ్ళతోనే మనకి ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి చికెన్ అయితే. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకున్నానండి.
మళ్ళీ ఇంకోసారి చూస్తున్నారు కదా, మనకి ఉడుకుతుందో లేదో మనకి ఈజీగా తెలిసిపోయిద్దండి. సో మొత్తానికైతే చికెన్ కూడా ఉడికింది. సో తర్వాత నేను ఈ గ్లాస్తో నేను రైస్ మామూలు రైసేనండి మూడు తీసుకున్నాను. అంటే నేను ఒకటిన్నర చొప్పున తీసుకున్నాను అనమాట. సో తీసుకొని ఆ నీళ్ళు అనేది ఇలా పోస్తున్నానండి. సో ఒకటిన్నర అంటే మూడు నాలుగున్నర అనమాట. నాలుగున్నర గ్లాసుల దాకా తీసుకున్నాను. కరెక్ట్ కొలుసుకోండి అదనమాట. తర్వాత నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి మొత్తం అయితే చూసుకుంటున్నానండి, ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూసుకుంటున్నాను. సో కొంచెం ఉప్పు పడుతుంది కాబట్టి నేనైతే ఉప్పు వేసుకుంటున్నాను. సో బిర్యానీ అంటేనే కొంతమంది అమ్మో బిర్యానీ చాలా ప్రాసెస్ ఉండిద్ది అంటారు, కానీ ఫస్ట్ అన్నీ మనం రెడీ చేసుకోవటం కొంచెం ఇదిగా ఉంటుంది, కానీ చేయటం చాలా ఈజీ అండి. మళ్ళీ ఒకసారి చూసుకుంటున్నాను చప్పకుంది కదా అనేసి, ఇంకా మళ్ళీ సరిపోలేదండి, కొంచెం వేసుకుంటున్నాను అనమాట. ఇలా అండి మనం ఉప్పు చూసుకోవాలి, ఇప్పుడే చూసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ రైస్ వేసిన తర్వాత మనకు ఉండదు కాబట్టి. సో సర్వ్ చేసుకొని అది కొంచెం బాగా బాయిల్ అయిన దాకా మూత పెట్టుకోవాలండి. మధ్యలో అయితే నేను ఒకసారి తిప్పుతున్నాను, చూస్తున్నారు కదా, బాగా ఇది మొత్తం వా వాటర్ అంతా బాయిల్ అవ్వాలన్నమాట. మళ్ళీ మూత పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకొని చూస్తున్నారు కదా, ఇది బాగా బాయిల్ అయిందండి. ఇప్పుడైతే మనం ఇంకా రైస్ ఉండేది కదండి, వడకట్టుకోవాలి జల్లిల్లో ఏదైనా వడకట్టు అంటే నీళ్ళేమి లేకుండా ఇలా మొత్తం రైస్ వేసేసుకోవాలి. సేమ్ బాస్మతి రైస్ కూడా ఇంతేనండి, కాకపోతే బాస్మతి రైస్కి గ్లాస్ వేస్తే గ్లాసు బాగా వేసుకోవాలి, ఇదేమో గ్లాసున్నర వేసుకోవాలన్నమాట, అంతే తేడాను. సేమ్ మిగతాదంతా ప్రాసెస్ ఒకలాగే ఉంటుంది. నేను చేసే బిర్యానీ అయితే రైస్ మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నానండి. కలుపుకుంటున్నాను ఒకసారి, చూస్తున్నారు కదా, చక్కగా ఉడికిపోయిద్దండి. మనము మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో, ఇంకొక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, ఒక పదిహేను అలా అయితే మనము వదిలేసేస్తే బిర్యానీ అయితే పర్ఫెక్ట్ రెడీ అయిపోయిద్దండి. నేను మళ్ళీ ఒక్కసారి తీస్తున్నానండి, ఒక పది నిమిషాల తర్వాత ఉడుకుతుంది. సో మళ్ళీ ఒక్కసారి కలుపుకుంటున్నాను మూత పెట్టుకొని. ఇంకొక హై ఫ్లేమ్లో పది నిమిషాలు అయిపోయిన తర్వాత తీసానండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఉడుకుతుందండి. ఇప్పుడు కొంచెం మనం దమ్ చేసుకుందాము. దమ్ అంటే మామూలుగా మూత మీద అవన్నీ వేస్తారు, కానీ ఉంటే వేసుకోవచ్చండి. ఇక్కడ మనకు అవి ఏమి అవైలబుల్ లేదు కాబట్టి నేను ఒకసారి రైస్ అంతా సరిచేసి జీడిపప్పులు మనకి ఎన్ని కావాలో అన్నీ అయితే ఇప్పుడు వేసేసుకోవాలండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి. అలానే కొంతమంది కలర్ ఇష్టపడతారు, ఫుడ్ కలర్ కావాలంటే ఈ టైంలోనే కలర్ వేసుకోవచ్చు. నేను అవేమి లేకుండా తక్కువ స్పైసీతో చేస్తున్నానండి. తర్వాత మనకి ఎంత కావాలంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎక్కువగా తినాలి అనుకుంటే కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత ఇంకో పదిహేను నిమిషాలు దమ్ చేసుకుందామండి. బాగా సిమ్లో పెట్టేసి ఆ ఆవిరి అనేది పోకుండా మనం ఏదైనా బరువు పెట్టుకుంటే అయిపోతుంది. పదిహేను నిమిషాల తర్వాత చూస్తున్నారు కదండి, బిర్యానీ బిర్యానీ అయితే పర్ఫెక్ట్ రెడీ అయిపోయింది. మనకి కరెక్ట్గా మీరు కొలత వేసుకుంటే బిర్యానీ సూపర్గా వస్తుందండి. బిర్యానీ మాత్రం చూసారా ఎంత పొడి పొడిలాడుతుందోనండి బిర్యానీ. బాస్మతి రైస్ కూడా ఇంతేనండి. మనం కొలత కరెక్ట్ ఉంటే అటు చిమడకుండా అటు మెత్త మెత్త కాకుండా పొడి పొడిగా ఉంటుంది. బిర్యానీ కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుండిద్ది. సో ఇంకా నేనైతే చికెన్ కూర కూడా వండుకొని సోమవారం రోజైతే భోజనం చేసామండి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.